పాత లెగిన్ తోటి ఇప్పటి వరకు మీరు చూడని ఐడియా అయితే షేర్ చేస్తానండి. ఆల్రెడీ నిన్న కొన్ని ఐడియాస్ షేర్ చేశాను కదా, సో ఆ లెగిన్ తోటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత పొడవులో అయితే కట్ చేసుకున్నానండి. ఎగ్జాక్ట్గా మన హ్యాండ్ అంత పొడవు ఉంటుంది ఇది. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకుని స్ట్రైట్ పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఒక నైన్ పీసెస్ వస్తే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఇంకా పొడవు కావాలంటే ఇంకా పొడవు కూడా మీరు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పీసెస్ అన్నింటినీ కూడా ఇలా గట్టిగా సాగదీస్తే రబ్బర్ లాగా సాగుతుందండి. మొత్తం అన్ని పీసెస్ని కూడా ఇదే విధంగా సాగదీసేసుకోవాలి. ఇలా గట్టిగా లాగిన తర్వాత మూడు పీసెస్ చూ తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కదలకుండా ఉండడం కోసం ఫస్ట్ అయితే రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని మనం జడ ఏ విధంగా అయితే అల్లుకుంటామో యాజ్ it is అదే విధంగా చివరి వరకు అల్లేసుకోండి. మొత్తం తొమ్మిది పీసులు కదా మనం కట్ చేసుకున్నాము. సో మూడు మూడు పీసులు చొప్పున మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా అల్లుకోవాలండి. నేను ఇది ఎలా అయితే అల్లుతున్నానో మిగిలిన రెండు కూడా అదే విధంగా అల్లేసుకోవాలి చివరి వరకు. సో ఇలా మూడు అల్లేసుకున్న తర్వాత ఇప్పుడు వీటికి పెట్టిన రబ్బర్ బ్యాండ్స్ తీసేసి మూడు కలిపి స్టిచ్ చేసుకోండి. ఊడకుండా ఉండడం కోసం కలిపి మొత్తం స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి ఇంకొకసారి అల్లేసుకోండి. జడ అల్లుకుంటాం కదా, అదే విధంగా అల్లుకొని కింద రబ్బర్ బ్యాండ్ పెట్టేశాను. పైన హ్యాంగ్ చేసుకోవడానికి చిన్న రబ్బర్ బ్యాండ్ అయితే హ్యాంగ్ చేసుకున్నానండి. అంతేనండి, హెయిర్ క్లిప్స్ పెట్టుకోవడానికి బ్యూటిఫుల్ ఆర్గనైజర్ రెడీ అయిపోయింది.